Hi friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ ధమ్ బిర్యానీ. ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మనం బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు ఆలు ముక్కలు, ఒక కప్పు బీన్స్ ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మీకు వెజిటేబుల్స్ ఇంకా బఠానీ కానీ, కాలీఫ్లవర్ కానీ, బీట్రూట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు వెజి వెజిటేబుల్స్ అయితే. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి మనకి ఈ వెజిటేబుల్స్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. చూసారా, మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. ఇవన్నీ తీసుకొని మనం ఒక గిన్నెలో వేసి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం బిర్యానీ దమ్ పెట్టే పాత్రలు అయితే వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి వచ్చి రెండు ఉల్లిపాయలను అయితే కట్ చేసి నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇలా ఫ్రై ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూను, ఒక స్పూను జీలకర్ర, ఒక ఇంచి చెక్క, చిన్న సైజు బిర్యానీ ఆకులు రెండు, రెండు ఏలకబొడ్లు, అలాగే మూడు లవంగాలు, కొద్దిగా సాల్ట్, ఒకటిన్నర స్పూను మిరప్పొడి, చిటికెడు పసుపు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువ కట్ చేసి అలాగే ఒక నిమ్మరసాన్ని అయితే ఇందులో పిండుకోవాలి. ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగునైతే వేసుకోవాలి. రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఈ వెజిటేబుల్స్కి మొత్తం బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత మనకి రైస్కి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, అర్ధ స్పూను జీలకర్ర, ఒక ఇంచి చెక్క, ఒక లవంగం, ఒక ఎలగబుడ్డ, స్టార్ పువ్వు ఒకటి, ఒక బిర్యానీ ఆకు, ఒక జాపత్రి వేసుకొని మనకి ఈ నీళ్లు బాగా మరిగేంత వరకు మనం మరిగించుకోవాలి. తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ని అయితే అందులో వేసుకోవాలి. చూడండి, మనకి ఇలా వాటర్ అయితే ఇలా బాగా మరగాలి. ఖచ్చితంగా మనకి రైస్ అనేది ఒక ముప్పై నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాతే మనం రైస్ని అయితే వండుకోవాలి. ఇలా మొత్తం హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ని అయితే అందులో వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ సాల్ట్ అయితే అయితే మనం ఎక్కడ యాడ్ చేయం కాబట్టి ఇక్కడే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మనం ఉడికించుకోవాలి. మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఈ ఉడికిన రైస్ని ఒక రెండు మూడు లేయర్లాగా అయితే వేసుకుందాం. ఫస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని తీసుకొని ఒక లేయర్గా అయితే మనం ఆ వెజిటేబుల్స్ మీద యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొని దానిపైనే ఇంకోసారి లేయర్గా యాడ్ చేసుకుందాం. ఆ రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింటుంది. ఇంకంతే. తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైన వేసుకొని, మీకు కలర్ కావాలంటే పైన వేసుకోవచ్చు. నేనైతే పసుపు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను పైన అయితే, నాకు కలర్ వద్దని. అలాగే కొద్దిగా ఎసురు వాటర్ ఉంటుంది కదా, ఎసురు నీళ్ళు, అవి అయితే ఒక అర్ధ గ్లాసు ఆ చుట్టూ అయితే వేసుకుందాం. మీకు ఇంకా కావాలనుకున్న పైన కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నేను టిష్యూ పేపర్లు అయితే ఈ రైస్ మీద అయితే పెడుతున్నాను. మీకు ఈ టిష్యూ పేపర్లు లేకుంటే మీరు మూతకొచ్చి తడిబట్టతో అయినా కానీ, లేదా ఈ గోధుమ పిండి మైదా పిండితో అయినా కూడా ఆ ఎయిర్ బయటికి పోకుండా మీరైతే కవర్ చేసుకోండి. నేనైతే టిష్యూ పేపర్లు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి కింద మనమైతే పెనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కువ మంట వస్తుంది కాబట్టి పెనం పెట్టుకుంటే మనకి దమ్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీద ఒక ఏడు నిమిషాలు, లో ఫ్లేమ్ మీద ఒక ఎనిమిది నిమిషాలు మనమైతే వీటిని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక హై మీద ఒక ఏడు, లో మీద ఒక ఎనిమిది, ఇదైతే ఖచ్చితంగా మర్చిపోకండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలాగే పెట్టేయండి. ఒక పది నిమిషాలు అలాగే పెట్టేసిన తర్వాత మనం టిష్యూ పేపర్లు తీసేసి చూడండి, రైస్ చూసుకుందాం. ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా అయితే మనకి రైస్ అయితే ఉడికిపోయింది. ఇక ఎక్కువ మసాలా లేకుండా కింద దమ్ బాగా అయితే పట్టింది. ఒక ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత సూపర్గా ఉందో. చూసాకే కాదు తినే కూడా అంతకంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.